Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో కొంతకాలంగా వైసీపీలో గందరగోళం, MLA versus MLC మధ్య విభేదాలు ఉన్నాయంటూ వచ్చిన కథనాలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్థానికేతరుడు అయిన కడుబండి శ్రీనివాసరావుని నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జిల్లా పెద్దలు మరియు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కడుబండి శ్రీనివాసరావుని గెలిపించుకోవడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. సుమారు నాలుగు సంవత్సరాల వరకు పార్టీలు ఉన్న నాయకులను కార్యకర్తలు కలుపుకుని పోయేవారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే పైన అసమ్మతి వర్గం తయారైంది. ఎన్నిసార్లు జిల్లా పెద్దల దృష్టికి, పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్లినా అసమ్మతి వర్గం వెనక్కి తగ్గలేదు. దీని కారణం ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉన్న క్రియాశీలమైన నాయకులను పక్కన పెట్టి తనకంటూ ఒక గ్రూప్ ని చేసుకున్నారు అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది మింగుడు పడని నాయకులు పలుమార్లు అధిష్టానం దృష్టిలో పెట్టినా పట్టించుకోకపోవడంతో ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు సతీమణి ఇందుకూరి సుబ్బలక్ష్మి, సుధారాణి, నారా లోకేష్ ఆధ్వర్యంలో సోమవారం టీడీపీలో చేరడానికి సన్నాహాలు చేసుకున్నారు. ఇది ఒక విధంగా వైసీపీకి భారీ షాక్ అని చెప్పాలి. ఆమె వెంట నియోజకవర్గంలో కొంతమంది ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులతో పాటు ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకులు టీడీపీ కండువా వేసుకోనున్నారు.
డెబ్బై వేలు వస్తాయి. నాకు పాతిక వేలు నువ్వు అప్పు ఇవ్వు, ఆయన ఏమో మా ఎమ్మెల్సీ గారికి ఇస్తారు.
మరి మీరు సానుకూలంగా స్పందించి వాళ్ళతో ఒక పది నిమిషాలు టైం ఇస్తే మీకు గంట టైం ఇస్తాను, మాట్లాడదాం. ఎందుకంటే ఈ నియోజకవర్గ పరిస్థితి మీకు పూర్తిగా తెలుసు సార్. ఈ ఈ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలన్నీ కూడా వేరు, ఎస్కోట నియోజకవర్గం వేరు. ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా కూడా మీకు తెలుసు. అందరూ కూడా మీ చేపట్టుకుని రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళే. కాబట్టి ఈ నియోజకవర్గం గురించి మీరు మంచి ఆలోచన చేసి ఇక్కడ ఏదైతే చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఉన్నాయో అన్నిటికీ కూడా మీరు ఫుల్ స్టాప్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కార్యకర్తలు ఏదైతే కష్టాలు చెప్తారో మీరు కాస్త విని మరి మమ్మల్ని అర్థం చేసుకుంటారని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మీరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు అందరూ వచ్చినందుకు మరి మా ఎస్కోట తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you. జై జగన్. వాలంటీర్స్ చెప్పట్లేదు, మా కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఈరోజు మీకు ఎంతో గౌరవం తెచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక జై చెప్పాలి మనందరూ. జై జగన్.